Junior NTR Devara cinema ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో హీరోయిన్గా జాన్వీ కపూర్ నటిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ పూర్తయినట్లుగా తెలుస్తుంది. అయితే దేవర సినిమా రిలీజ్ డేట్ సమస్యగా మారినట్లు తెలుస్తోంది. రోజురోజుకు సోషల్ మీడియాలో దేవర రిలీజ్ డేట్ వైరల్ అవుతుంది. ఏప్రిల్ 5కి విడుదల అని ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ సమయానికి దేవర విడుదల అవుతుందా లేదా అని ప్రశ్నగా మారింది. సోషల్ మీడియాలో అయితే దేవర రిలీజ్ డేట్ గురించి న్యూస్ వైరల్ అవుతుంది. అయినా చిత్ర యూనిట్ ఈ విషయంపై స్పందించలేదు. సినిమా ఏప్రిల్ 5కి విడుదల అవుతుందా లేదా అనేది క్లారిటీ ఇవ్వలేదు. దీంతో అభిమానుల్లో టెన్షన్ నెలకొంది. దేవర సినిమా షూటింగ్ ఆలస్యం అవుతుందని, ఆ కారణంగానే సినిమా రిలీజ్ డేట్ లేట్ అవ్వవచ్చని అంటున్నారు. అయితే అఫీషియల్ ప్రకటన ఇవ్వలేదు కాబట్టి దేవర సినిమా ఖచ్చితంగా ఏప్రిల్ 5 విడుదల అవుతుందని భావిస్తున్నారు. అయితే ఏప్రిల్ 5న సినిమా విడుదల కాకపోతే ఆగస్టులో కనుక రిలీజ్ అయితే ఆ సమయంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప సినిమా విడుదలకు సిద్ధంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా పుష్ప సినిమాకి భారీ క్రేజ్ ఉంది. ఆ సమయంలో దేవర సినిమా పుష్ప సినిమాకి పోటీగా వచ్చే అవకాశం లేదు. ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో గేమ్ చేంజర్ సినిమా రానుంది. శంకర్ దర్శకత్వంలో ram charan నటిస్తున్న ఈ సినిమాకి గ్లోబల్ వైడ్గా మంచి హైప్ ఉంది. ఒకవేళ అక్టోబర్లో విడుదల చేస్తే దసరా అని గేమ్ చేంజర్ సినిమాని ఆ సమయానికి విడుదల చేయవచ్చు. ఇక నవంబర్ డిసెంబర్లో ప్రభాస్ రాజాసాబ్ సినిమా విడుదల అవ్వవచ్చు. అందుకే దేవర సినిమా ఏప్రిల్లో విడుదల కాకపోతే చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలోనూ దేవర సినిమాని ఖచ్చితంగా ఏప్రిల్లో విడుదల చేస్తారని అందరూ భావిస్తున్నారు. ఏప్రిల్లో విడుదల కాకపోతే దేవర వచ్చే సంవత్సరం విడుదల చేసుకోవాల్సి వస్తుంది. దీంతో దేవర సినిమాకి రిలీజ్ డేట్ కష్టాలు చాలా ఉన్నాయని తెలుసుకోవాలి.